గత రెండు నెలలుగా మెయిన్ స్ట్రీమ్ మీడియాని మీరు గమనించారో లేదో, ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏదైతే ఉందో త్రీ టాపిక్స్ని బాగా కవర్ చేసినాయి. చాలా ఫన్నీగా అనిపించింది, చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే first number one topic, Vijayasai Reddy ఆమెకి కడుపు చేశాడా లేదా, విజయసాయి రెడ్డి ఆమెకు కడుపు చేశాడా లేదా. మహా అనే న్యూస్ ఛానల్లో ఏకంగా వంశీ అనే జర్నలిస్టు ఒక టైటిల్ పెట్టాడు, ఏమంటే ఈ ముసలోడు మామూలుడు కాదు, ఆడోళ్ళందరికీ కడుపు చేస్తున్నాడు అని చెప్పేసి. ప్రతిరోజు ఇదే డిస్కషన్. తర్వాత రాజ్ తరుణ్, లావణ్య వాళ్ళ కేసు, దాని మీద ఎక్కువ ఫోకస్. రాజ్ తరుణ్, లావణ్య, ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ. అంటే ఎంతసేపటికి వీళ్ళకి రాష్ట్రంలో ఏం కనిపించట్లా. ముచ్చుమర్రిలో బాలికని హత్య చేసిన, రేప్ చేసి కాలంలో పడేసిన కనిపించలా. రాష్ట్రంలో జరుగుతున్న దాడులు, విధ్వంసాలు కనిపించట్లా. ఇవన్నిటిని వీటన్నిటి నుంచి ప్రజల మైండ్ని డైవర్ట్ చేయాలి అంటే ఎవడు ఎవరితో పడుకుంటున్నాడు, ఎవడు ఎవరికి కడుపు చేస్తున్నాడు, ఎవరి మధ్యలో ఎటువంటి రిలేషన్లు ఎఫ్ఐఆర్లు నడుస్తున్నాయి, ఇది ఇరవై నాలుగు గంటలు ఇదే focus main stream media. Super six పథకాల గురించి ఎవరు మాట్లాడట్లా. ఒకరినొకరు దాడులు చేసుకుంటున్నారు, చంపుకుంటున్నారు, నరుక్కుంటున్నారు, వాటి గురించి మాట్లాడట్లా. ఐదు సంవత్సరాల బాలికని చంపి పడేస్తే, కాలువలో విసిరి పడేస్తే ఆ తల్లిదండ్రులు కనీసం భరోసా ఇచ్చి దాని గురించి కవర్ చేసింది ఆ ఎయిర్ టైం ఏదైతే ఉందో అది చాలా తక్కువ. వీళ్ళకి ఎంతసేపటికి ఎవరు ఎవరితో పడుకుంటున్నారు, ఎవరు ఎవరికి కడుపులు చేస్తున్నారు, ఇలా చేయడం మూలంగా ప్రజలందరూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు, వాటి గురించి మైండ్ డైవర్ట్ అయిపోతుంటుంది. ఈ super-6 పథకాలు లేదంటే ఈ ఈ సంక్షేమ పథకాల గురించి లేదంటే గవర్నెన్స్ గురించి ఎవరు ఆలోచించట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. ఇదొక mind game, main stream media ఆడుతున్న ఒక మైండ్ గేమ్. కానీ ప్రజలంతా తెలివి తక్కువ వాళ్ళు కాదు, ఆలోచిస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు, అన్నీ గమనిస్తూనే ఉంటారు. ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో చెప్తారు.